Telugu ఇండస్ట్రీలో శ్రీలీల పేరు మారుమోగిపోతుంది. సీనియర్ దర్శకుడు రాఘవేంద్రరావు దర్శకత్వంలో పెళ్లి సందడి సినిమాతో శ్రీలీల హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. శ్రీకాంత్ కొడుకు రోషన్ ఈ సినిమాలో హీరోగా పరిచయమయ్యాడు. పెళ్లి సందడి సినిమా బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని నమోదు చేసింది. ఈ సినిమా తర్వాత శ్రీలీల హీరో రవితేజతో జోడీగా ధమాకా సినిమాలో నటించింది. ఈ సినిమా వంద కోట్లు కలెక్ట్ చేయడంతో దర్శక నిర్మాతలందరూ శ్రీలీల వెంటపడ్డారు. శ్రీలీల ఉంటే సినిమా హిట్ అనే అంతలా దర్శక నిర్మాతలు ఫిక్స్ అయిపోయారంటే ఆమె క్రేజు ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ క్రమంలోనే స్కంద, భగవంత్ కేసరి వంటి సూపర్ హిట్లను తన ఖాతాలో వేసుకుంది. మహేష్ బాబు గుంటూరు కారం, పవన్ కళ్యాణ్ ఉస్తాద్ భగత్ సింగ్, నితిన్ ఎక్స్ట్రాడినరీ మ్యాన్, విజయ్ దేవరకొండ కొత్త సినిమాలో కూడా ఛాన్స్ కొట్టేసిన శ్రీలీల తెలుగులో బిజీ హీరోయిన్గా మారింది. అయితే గత కొంతకాలంగా శ్రీలీల హవా బాగా తగ్గిందనే చెప్పాలి. ఆమె నటించిన సినిమాలు వరుసగా బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్ కావటంతో శ్రీలీలకు ఆఫర్లు తగ్గిపోయాయి. దీంతో శ్రీలీల ఆఫర్ శ్రీలీల ఆఫర్ల కోసం కొత్త దారిని వెతుకుతున్నట్లు కనిపిస్తుంది. ఇటీవల గ్లామర్ ట్రీట్తో అదరగొడుతుంది. తాజాగా ఈ భామ తన అందాలను ఆరబోసిన ఫోటోలను తన సోషల్ మీడియాలో షేర్ చేసింది. వైట్ షర్టు, బ్లాక్ ప్యాంటు ధరించి అందాలు ఆరబోసింది. ఆమె ఛాన్సులు లేకనే ఇలా బరితెగించి అందాల విందు చేస్తుందని నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. కొంటె చూపులతో కుర్రాళ్ల మతులు పోగొట్టేలా ఆ ఫోటోల్లో ఆమె ఎక్స్పోజింగ్ చేసింది. ఈ ఫోటోల్లో ముఖ్యంగా తన ఎద అందాలను ఆమె బాగా కనిపించేలాగా ఫోజ్ ఇచ్చింది శ్రీలీల. ఈ ఫోటోల్లో శ్రీలీల మరింత అందంగా కనిపించడంతో కుర్రకారు పిచ్చెక్కిపోతున్నారు. శ్రీలీల అందానికి ఎన్ని మార్కులు ఇచ్చినా తప్పులేదంటూ అభిమానులు కామెంట్లు చేస్తున్నారు. ప్రస్తుతం శ్రీలీల ఫోటోలు ఇలా బాగా వైరల్ అవుతున్నాయి. ఛాన్స్ల కోసం ఇలా ఇంతగా నీచానికి దిగజారి శ్రీలీల చేస్తున్న ఈ హాట్ ఫోటో ఎక్స్ప్రెస్ ఎక్స్పోజింగ్కి మరి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్లో తెలియజేయండి. మరో ఫిల్మీ అప్డేట్స్తో మరో వీడియోలో కలుద్దాం. అలా వెళ్లే ముందు సబ్స్క్రైబ్ చేసి వెళ్ళొచ్చు కదా ఫ్రెండ్స్, మీ సొమ్మేం పోతుంది. Thank you for watching friends. Bye friends.